నేను పొంగల్ వీడియో తీస్తున్నా.
ఎవరు తీసేదారు? కిషోర్ సూరన్న బండి ఉందిలే.
మంచి అది అట్లా టయానికి లోపల
అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు.
ఆ.
ఓ అట్లా తెల్లుతున్నాయి లోపల. అతి మూతి మూత బెండోళ్ళు.
అదేలే ఆవిర్లే.
బియ్యం తీసుకో చెప్తే ఇదిగో ఈ మూడు వేళ్లతో తీసుకో కొంచెం పక్కకి.
ఇగో ఈ
అగ్గిదోడు అటు వేయాలి, దాంట్లో వేయకూడదు. అగ్గిదోడు కావుతే వేయాలి. ఫస్ట్ ఆయనకి ఇస్తాను ఇటు పక్కకి.
అవతల విసిరేయ్.
అట్లాగే తీసుకో, కొంచెం తీసుకో. రివర్స్లో తిప్పి వెనక్కి ఇట్లా కాశీ పూర్ణ అన్నపూర్ణేశ్వర అమ్మవారిని తలుచుకొని ఇక్కడ వదులు, ఇక్కడ ఇక్కడ వదలాలి, ఇక్కడ ఇక్కడ వేసి తిప్పే పని లేదు, ఇక్కడ వేసి వేసి. ఇప్పుడు గుప్పెడితో తీసుకో, గుప్పెడితో అట్లా తీసుకొని కృష్ణ అక్షయం అంటూ అట్లా ఐదు సార్లు ఐదు గుప్పెళ్ళు వదలాలి.
కృష్ణ అక్షయం
కృష్ణ అక్షయం, కృష్ణ అక్షయం,
కృష్ణ అక్షయం కృష్ణ అక్షయం కృష్ణ అక్షయం కృష్ణ అక్షయం.
అక్షయం. నువ్వు కూడా గుప్పెడు, వాళ్ళు కూడా తలా గుప్పెడు వేసింది. వేసిన తర్వాత కలిగి పెట్టి అప్పుడు మళ్ళీ ఈసారి మూత పెట్టి అప్పుడు కొబ్బరికాయ ఎసరు వచ్చినప్పుడు చిన్నగా చూసుకోండి.
రామ్మ సాయి పట్టేసుకో. లిల్లీ గారు రండి. నవీనా అమ్మాయి ఇదిగో ఇటు రండి అమ్మా.
అమ్మాయి
ఇది తలా గుప్పిడంటా వేసేయండి పొంగల్. కృష్ణ అక్షయం అనుకుంటానంట వేయండి.
ఐదుగురు అయ్యామా?
అయితే ఏమి ఎంతమంది అయినా వేయొచ్చు, ఇంకా
ఐదుగురు వెయ్యాలా?
ఎంతమంది అయినా వేయొచ్చు.
వేసేయండి ఇంకా మొత్తం.
పోసేసేయండి ఇంకా తుడిసి.